Jangareddygudem పట్టణ అభివృద్ధికి తాము చర్యలు తీసుకున్నామని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో ఉన్న సమావేశ మందిరంలో మంగళవారం కౌన్సిల్ సర్వసభ్య సమావేశం జరిగింది. చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పలువురు కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశానికి సంబంధించి డెబ్బై ఐదు అంశాలతో కూడిన అజెండాను సభ్యుల ముందు ఉంచారు. వీటిపై సభ్యులు చర్చించి కొన్ని అంశాలపై అధికారుల వద్ద నుంచి వివరణ తీసుకుని ఆమోదించారు. అదేవిధంగా టేబుల్ అజెండాలో పొందుపరిచిన రెండు అంశాలపై కూడా చర్చ జరిపి ఆమోదం తెలిపారు. వీటితో పాటుగా వార్డులలో సమస్యలపై ప్రజలకు ఎదురవుతున్న ఇబ్బందులపై చర్చించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ ప్రజా సమస్యలను తక్షణమే పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సమావేశంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు ముప్పిడి వీరాంజనేయులు, కంచర్ల వాసవిరత్నం, కమిషనర్ వెంకట్రమణ తదితరులు పాల్గొన్నారు.
జంగారెడ్డిగూడెం పురపాలక సంఘం పరిధిలోని రెండో వార్డు యందు అంచనా తయారు చేయడం చైర్పర్సన్ వారు ఆదేశించారు. సదరు మొత్తం రెండు
పురపాలక సంఘం పరిధిలోని తొమ్మిదవ వార్డు కిన కిన కినమా అంచనాలను తయారు చేయమని
నూకాలమ్మ టెంపుల్ కాడ నుంచి ఊరు వరకు చివరి లాస్ట్ వరకు మొదలెట్టే కొన్ని ఉన్నాయి కూడా ఈ సీసీ డ్రైన్ వీటికి అంచనా తయారు చేయడం గౌరవ చైర్పర్సన్ ఆదేశించారు. పురపాలక సంఘం అసిస్టెంట్ ఇంజనీర్ వారు ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని, ఆ మొత్తంలో పురపాలక సంఘం సాధారణ ఆరు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని తెలియజేసి ఉన్నారు.
వార్డులో అసలు చెత్త అనేది ఎత్తట్లేదండి, అసలు రావట్లేదు. రెండు రోజులకు ఒకసారి వస్తున్నారు. అడిగితే ఆ మున్సిపాలిటీ వాళ్ళు రెండు రోజులకు ఒకసారి ఎత్తమన్నారండి అంటున్నారు. ఆడ ఫాల్టా మీ ఫాల్టా? ఆ చెత్త గురించి ఈగలు, కుక్కలు, ఆ కుక్కల నుంచి తప్పించుకుంటే రైట్ వెళ్తాకి లైట్లు ఉండవు. జనాలు ఎలాగండి చెప్పండి? ఫస్ట్ ఏంటి ఆరోగ్యానికి ముఖ్యం, చెత్త ఉండకూడదు. ఆ చెత్త ఉంటే ఈగలు, ఆ రాత్రులు నడితే కుక్కలు, ఎలా అండి చెప్పండి? మరి మనుషులు ఎక్కువ వేస్తారు, ఏం చేస్తారు? అసలు ఒక్కసారి చూస్తే ఇవాళ అయితే రోడ్లో నడవలేము, ప్రతి వాళ్ళు ఇంటికి వస్తాం. తెల్లారు లేగితే ఏమంటే మా చెత్త ఎత్తలేదు.
నా వార్డులో రెండు నెలల నుంచి లైట్లు వెలగట్లేదండి. కొన్ని ప్రాంతాల్లోనైతే కరెంట్ పోల్స్ లేవండి, చాలా చీకటిగా ఉంటుంది. ఆ ఏరియా మొత్తం బాగా మాస్ పీపుల్ ఉండే ఏరియా కాబట్టి కరెంటు స్తంభాలు కొంచెం ఇమ్మని అడుగుతున్నానండి.
ఒకటో వార్డులోని నూకలంపూడి దాటిన దగ్గర నుంచి లైట్లు లేవు సార్. మాకంటే పాల వరకు లైట్లు లేవండి. మొన్న రెండు మూడు నెలల కింద కూడా చెప్పాను, మీరు పట్టించుకోలేదు. అక్కడ మార్కెట్ టర్నింగ్ లో యాక్సిడెంట్లు అవుతున్నాయండి. నాకు నేను మొన్న అడిగిన నెల అడిగినప్పుడు వెంటనే ఏం చేస్తామండి అన్నారు. అసలు పట్టించుకున్నదే లేదండి. ఎలా అండి లైట్లు కూడా ఇవ్వకపోతే ఎలా అండి? కొత్త లైట్లు లేవండి, అసలు లైట్లే లేవండి.
నేను ఫోర్ ఇయర్స్ వెయిట్ చేస్తాను. నా వార్డులో ఐరన్ ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు కూడా అడిగారు. అప్పుడు తీసుకొచ్చి సిమెంట్ పోల్ కింద పెట్టించారు. ఇంకో పోల్ ఏంటంటే సార్, ఆల్రెడీ ఇరిగిపోయిన పోల్ అండి అది. మనం పోల్ తీసుకుని వెళ్తే వాళ్ళు మాకు ఈశాన్యంలో ఉందని గొడవ చేశారు. ఆ రోజు మనం ఆపేసాము. అక్కడ ఇంకో పోల్ వేయాలండి. కొంచెం మాకు ఏఈ గారిని మీరు మాట్లాడితే సార్, మనం ఎస్టిమేషన్ ఏమీ వేయక్కర్లేదు సార్. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వేసిన పోల్స్ సార్ అవి. కొంచెం మీరు ఏఈ గారితో మాట్లాడితే కొంచెం మాకు ఆ రెండు పోల్స్ అయిపోతాయి సార్.
సార్, మొన్న ఎమ్మెల్యే గారు ఒక పాతిక లక్షలు వర్క్ పెట్టమని మీతో అన్నారు. లావణ్య గారు వర్క్ కూడా ఆఫ్ చేసి కొత్తపేట ఇందిరానగర్ కాలనీ సమస్య గురించి నాలుగు సంవత్సరాల నుంచి పోరాడుతున్నానండి. అందువల్ల ఆ వర్క్ ఇమీడియట్లీ పెట్టించుకుని మీతో మాట చెప్పారు సార్. ఇందాక వైస్ చైర్మన్ గారు వాసురత్నం గారు అడిగినప్పుడు ఒక కోటి పాతి లక్షల వరకు వర్క్ పెట్టడం జరిగిందండి, మిగతా ఇంకా పెండింగ్లో ఉండి పెడతానని అన్నారు. ఆ కోటి పాతి లక్షల వర్క్ పెట్టేటప్పుడు అంటే మీ ఇండివిజువల్ గా చైర్మన్ గారు డెసిషన్ తీసుకుంటారా, లేకపోతే కమిటీ బోర్డు సభ్యుల అనుమతి ఎవరిని తీసుకుంటారా సార్? ఒకసారి రెండు నెలల నుంచి యుద్ధ ప్రాతిపదికన కొన్ని చోట్ల నచ్చిన చోట అనుకూలంగా ఉన్న చోట యుద్ధ ప్రాతిపదికన వర్క్ చేశారు సార్. నేను ఇన్నాళ్ళు మేడం గారు మీ ఇంట్లో పిలుపు వచ్చింది, ఒక పది లక్షలు వర్క్ పెట్టుకోమని ఫోన్ చేశాడు. వచ్చినందుకు ఆనందపడాలో బాధపడాలో కూడా తెలియదు మేడం. గత నాలుగు సంవత్సరాలుగా ప్రతి విషయం కూడా నేను ఒక సోదర భావంతో మిమ్మల్ని విమర్శించాలి కాదండి. ఒక రోజు మీటింగ్ పెట్టి మీరు నా వార్డు దత్తత తీసుకుంటున్నారు మేడం. అయినా నేను హ్యాపీ ఫీల్ అయ్యాను. పోన్లే, ఎవరు చేశారు గొప్ప కాదు, చైర్మన్ నాగలక్ష్మి గారు చేశారా, లేదా పలానా పెద్ద మనిషి చేశారా, పలానా కార్యకర్త చేశారా, నేను బాధపడిన మేడం గారు. కౌన్సిలర్ గా నాకు విలువ అవ్వకపోయినా పర్లేదు, నా వార్డులో మీటింగ్ పెట్టినప్పుడు నాకు విలువ అవ్వకపోయినా పర్లేదు, నా వార్డులో వర్క్ పెట్టినప్పుడు నాకు చెప్పకపోయినా పర్లేదు, కానీ మన టైంలో అయింది, మీరు గెలిచారు, నేను గెలిచాను, ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవిద్దాం, అన్ని వార్డులు సమానంగా చూడండి మేడం గారు.
కానీ ఇంకా మనకు ఉన్నది ఒక సంవత్సరమే. ఈ ఒక సంవత్సరంలో కూడా మనం ఏం చేయాలంటే దాదాపుగా ఇప్పుడు పెట్టే ఈ ఈ ఫస్ట్ సిఆర్, ఇప్పుడు ఈ ఫస్ట్ అంటే ఈ సంవత్సరం సంబంధించి మహా అయితే ఇంకో రెండు సిఆర్లోనే మెయిన్ మెయిన్ ఏ అయితే మనం వాగ్దానాలు చేస్తున్నామో అన్నీ కూడా మనం సిఆర్లో తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పిన, చైర్మన్ గారు చెప్పిన, కమిషనర్ గారు చెప్పినది కాదు, మెయిన్ మా గత అనుభవం నుంచి చెప్తున్నాం.
మున్సిపాలిటీ సాధారణ నిధుల నుంచి జంగారెడ్డిపట్నం అంతా కూడా శానిటేషన్ విషయంలో చాలా సిస్టమేటిక్గా ఉండాలనే ఉద్దేశంతో మనం ప్రతి ఎప్పుడు అదనంగా మెన్ కావాలన్నా సరే సాధారణ నిధుల నుంచి కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు కూడా ఆమోదిస్తున్నాం.
మేడం గారు, మనం స్టాఫ్ను పెంచినందుకు చాలా సంతోషం. అయితే ప్రతి సచివాలయానికి ఒక శానిటేషన్ సెక్రటరీ ఉంటారు. వాళ్ళు మరి మీటింగ్ వస్తున్నారండి? మీటింగ్ కవర్ చేస్తున్నారా కమిషనర్ గారు? రమణ గారు, వాళ్ళు అందరూ రావాలి కదా. ఇప్పుడు ఏ వార్డులో ఏంటో సమస్య ఉంటుంది. మీరు అన్నారు ఈ నాలుగు రోజులు వస్తున్నారు, మూడు రోజులు రావట్లేదు చేయట్లేదు అన్నారు. అది ఎవరు చూసుకోవాలండి? మీరు అన్ని మీరు చేయలేరు. సెక్రటరీ రావాలి కదా మీటింగ్కి, సమస్యలు తెలుసుకోవాలి కదండి. కాదండి, ప్రతి ఓకే అడుగుతున్నానండి. ఇప్పుడు ప్రతి సచివాలయంలో ప్రతి దానికి శానిటేషన్ అన్నిటికీ ఉన్నారు. మరి ఇక్కడ మీటింగ్ వచ్చి వాళ్ళు చూడాలి కదా.
ఇప్పుడు చాలా మంది కొన్ని వాటిలో తెలవదు ఎవరేంటో.
హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి నెల కూడా ప్రతి కౌన్సిలర్ అడిగేది ఏంటంటే వీధి లైట్ల కోసమే. ఎప్పటి నుంచో చాలా ఇబ్బందులు పడుతున్నాం వీధి లైట్లు లేక. ఇవాళ సెకండ్ ఇయర్ వచ్చింది, చాలా సంతోషం. అలాగే మా ఏరియాలో నాగులగూడెం, పల్కినగూడెం, పేరంపేట వెళ్ళే ప్రజలకి ఆ మన కరుణా కాంప్లెక్స్ దాటిన కానీ యూపీఎస్సీ వరకు కూడా ఒక వీధి లైట్ కూడా లేదు. వీధి లైట్లు లేక అక్కడ ఎన్నో దొంగతనాలు జరుగుతూ చాలా ఇబ్బందులు పడుతున్నారని ఎన్నోసార్లు మీకు తెలియజేయడం జరిగింది. ఈ రోజు మనకు సెకండ్ ఇయర్ వచ్చి రేపు పొద్దున వర్క్ జరుగుతుంది కాబట్టి దాని ఆలోచన మీరు పెట్టుకుని గౌరవ చైర్మన్ గారి ఆదేశాలతో ఆ యూపీఎస్సీ వరకు కూడా మన పరిధిలో ఉన్నటువంటి అందరికీ కూడా లైటింగ్ ఇప్పించి వీధి లైట్లు అన్ని ఇప్పించవలసిందిగా కోరుకుంటున్నాను.
మన హిందూ శ్మశాన వాటిక గురించి గౌరవ సభ్యులు ప్రస్తావించారు. తప్పనిసరిగా రాబోయే రెండు నెలల్లో అక్కడ శ్మశానం ప- పబ్లిక్ ఏ విధమైన ఇబ్బంది లేకుండా చక్కటి పార్కు అన్నీ ఏర్పడతాం. ఏర్పాటు చేస్తాకే మేము కృషి చేస్తున్నాం. గౌరవ సభ్యులు కూడా స్థానిక వార్డ్ కౌన్సిలర్ కాబట్టి ఆయన కూడా వచ్చి ఆ సలహాలు సూచనలు చెప్తే తప్పనిసరిగా ఆయనతో కూడా కలుపుకుని ఆ ఏరియా అంతా ఏ ప్రాబ్లం లేకుండా ఆ పొగ అవుతే ఏదవుతే బయటికి వెళ్ళాలి, ఎలా చేస్తే బాగుంటుందో సలహాలు సూచనలు ఇస్తే తప్పనిసరిగా మేము చేస్తామని తెలియజేస్తున్నాం.